రైతు సోదరులకు నమస్కారం. నేను మీ క్రీస్తురాజు. ఈరోజు మన కాశ్మీరీ యాపిల్ బేర్ ఫామ్లో ఇంకా హార్వెస్టింగ్ స్టార్ట్ చేయలేదు. సుమారుగా మనకి ఇంకొక రెండు నుంచి మూడు వారాలు పట్టే అవకాశం ఉంది. ఈ దశలో అంటే డిసెంబర్ యొక్క ఈరోజు తేదీ చూసుకున్నట్టయితే పదవ తారీఖు ఇవాళ డిసెంబర్ పది. ఈ తేదీకి మన తోట మీద ఉన్న కాయ ఎలా ఉంది, కాపు ఎలా ఉంది అనేది మనం ఒక్కసారి చూడటం కోసం మీకు ఈ చిన్న వీడియో చేస్తున్నాను నేను. ఇదంతా కూడాను మీరు గమనించుకున్నట్లయితే మనకి ఇంకా ఒక రెండు నుంచి మూడు వారాలు పట్టే అవకాశం ఉందన్నమాట. ఈ కాపంతా కూడా తీయడానికి మనం అక్కడి నుంచి మొదలు పెడితే మనకి కనీసం ఎంత లేదన్నా కానీ రెండున్నర నెలల నుంచి మూడు నెలల వరకు ఈ పెద్ద కాయలు మనం ముందు కోసుకుంటూ ఉంటే చిన్న కాయలు వెనక పక్క వచ్చేసి డెవలప్ అవుతూ మనకి ఈ పీరియడ్లో మనకి కాపు మనం హార్వెస్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఈ వెరైటీ వచ్చేసేసి గోల్డెన్ యాపిల్ బేర్ వెరైటీ ఇది. ఇంకా ఇది హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత దీని తర్వాత మనకి ఇంకా సుందరి, కాశ్మీరీ, రెడ్ గోల్డ్ ఇవి కూడా మనకి ఇంకా హార్వెస్టింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. ముందుగా మాత్రం ఈరోజు ఇంకా హార్వెస్ట్ రాలేదు. ఇది హార్వెస్టింగ్ టైంకి మళ్ళీ ఒక వీడియో పెడతాను నేను. ఈ రోజు మాత్రం ఇది హార్వెస్టింగ్కి రెండు నుంచి మూడు వారాల ముందు ఉన్నటువంటి మన తోట పరిస్థితిగా రైతు మిత్రులు అర్థం చేసుకోండి. దీనికి సంబంధించి మీ దగ్గర కూడా ఉన్న తోటల్లో ఇదే రకంగా ఉందా, ఇంకా మెరుగ్గా ఉందా, ఏమైనా సూచనలు సలహాలు ఉంటే ఒకరికొకరు షేర్ చేసుకుంటే కనుక మనం చక్కగా ముందుకు పోవచ్చు. కాబట్టి మీ దగ్గర ఏమైనా మంచి సూచనలు ఉంటే నాకు చేయండి. నాకు తెలిసిన విషయాలు ఇంకేమైనా ఉంటే కూడాను మీకుతో నేను పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నా మొబైల్ నెంబర్ మీకు అందరికీ తెలిసిందే కాబట్టి ఆ మొబైల్ నెంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. అదే రకంగా మీ డిస్క్రిప్షన్లో కూడాను మీకు నా మొబైల్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాను. Thank you.